హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. ఇదో దానం అయితే ఇదిగో చూసారు కదా, ఈ గట్లు అయితే నీట్గా ఈ విధంగా సెలుపుకోకపోతే అయితే ఎలకలన్న కోరికిస్తాను అనమాట. ఎందుకంటే దగ్గరలో ఉంది దానం అయితే. ఇది చూసారు కదా, ఈ మంత్ లాస్ట్ దగ్గరలో అయితే పుట్టలో ఏ పుట్ట ఉంది ప్రజెంట్. ఈ మంత్ లాస్ట్లో అయితే ఈనడానికి దగ్గరలో ఉంది దానం అయితే. లేకపోతే ఈ టైంలో గట్లు కానీ చూసారు కదా, ఆ విధంగా నీటి సెలుపుకోపోతే అయితే మట్టుకు ఎలకెళ్తే దీన్ని కొరికిస్తే దానం అయితే ఇంకా పాడైపోయినట్టు అనమాట. అందుకోసం గట్లు అయితే నీట్గా సెలుపుకుంటాం అనమాట. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఈ గడ్డ అనేది పీకేయాలన్నమాట. మధ్యలో ఉంటే గట్లు దగ్గర ఉంటే అనమాట. చూసారు పొలం ఎలా ఉంది, చాలా బాగుంది. ఈ గట్లు అయితే నరకపోతే చాలా ఇబ్బంది అనమాట. చూసారు గడ్డి ఎలాగ ఉందో చూసారు కదా. లాస్ట్ టైం అయితే చూసారు కదా, అప్పుడు ఉనిపోయి ఉంచే టైంలో ఇదే పొలం మీద వీడియో తీసాను. అప్పుడు ఎలా పొలం చూసారు కదా, అప్పుడు పొలం బాగా మురగాలన్నాను కదా. మురుగ పెడితే పొలం అయితే ఈ విధంగా బాగా బలం అనేది వస్తుంది. లైట్ డీప్ బయట చేస్తే చూసారు కదా, ఈ గడ్డలను శుభ్రంగా నీట్గా గడ్డని నరికేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ గడ్డని నరికేదనేసి సెలిపిస్తున్నాను అనమాట. బాగా సిగ్గిరి తుప్పులు అవి అయితే నరికేయాలి అవి కూడా. ఇదిగో లేకపోతే ఎలకలు అయితే దగ్గరలో ఉంది కొరికేస్తాయి. లేకపోతే వాటర్ అన్నది లేకపోయింది అనుకో కష్టం ఉంటుంది. వాటర్ అయితే ప్రజెంట్ అయితే ఫుల్గానే ఉంది. చూసారు పొలం అయితే ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది పొలం అయితే. చూస్తారు కదా, పొలం గట్లయితే ఈ విధంగా నీట్గా తుప్పలు అయితే చెలుపుకోవాలన్నమాట. Okay friends.